ప్రసంగి గ్రంథం రాత్రి చెప్పాను 1:13లో, వారు దీని చేత అభ్యాసము నొందవలనని దేవుడు మానవులకు ఏర్పాటు చేసిన ప్రయాసము బహు కఠినమైనది అన్నాడు. వారు దీని చేత అభ్యాసము నొందవలెనని, దేని చేత? అగచాట్ల చేత, రకరకాల బాధల చేత ట్రైనింగ్ పొందాలంట మనం. రకరకాల మేలులు రకరకాల కీడుల చేత కూడా అనుభవం పొందాలట, అభ్యాసం పొందాలట. అభ్యాసం అన్న కాడ పుట్టినోట్లో శిక్షణము అని ఉంటుంది. శిక్షణము అంటే ట్రైనింగ్. ఆ ట్రైనింగ్ కాలం పూర్తయిందంటే వచ్చారా బేటా అంటాడు. వచ్చే బాబు, వచ్చే తల్లి, వచ్చేరా అంటారు. జస్ట్ చదువు కోసం పంపించాడు. రాజుగారు కొడుకే, రాజుగారు కూతురే అయినా ట్రైనింగ్ చేసేటప్పుడు గురుకులానికి పోయినప్పుడు కందమూలాలు తినాలి, నేల పడక చేయాలి. అక్కడ ప్రశస్త రాజవస్త్రాలు ధరించడానికి కుదరదు. తోటి విద్యార్థులు ఏ బట్టలు కట్టుకుంటారో అదే బట్టలు కట్టుకోవాలి మర్యాదగా, రాజుగారు కొడుకైనా సరే. అట్లా అడవిలోకి వెళ్ళి గురుకులాల్లో ఉండి రాజకుమారుడు రాజకుమార్తె అయినా సరే ట్రైనింగ్ పొందాలి. అక్కడ రథాలు ఉండవు, దాసదాసి జనాంగం ఉండరు. అక్కడ వీడే దాసత్వం చేయాలి గురువుకి, గురు శుశ్రూష వీడే చేయాలి, గురువు గారి కాళ్ళు ఒత్తాలి. మరి విద్య నేర్పాలి కదా. బాణం ఎలా వేయాలో, కత్తి యుద్ధం ఎలా చేయాలో, కర్రసాము ఎలా చేయాలో, శత్రువు ఎత్తుకు పై ఎత్తులు ఎలా వేయాలో, ఈ ఈ గ్రహింపంతా కూడా పంతులు నేర్పుతాడు, గురువు నేర్పుతాడు. అప్పట్లో అడవుల్లో గురుకులాలు ఉండేవి. అక్కడికి పోయి ట్రైనింగ్ పొందేవాళ్ళు రాజకుమారులు రాజకుమార్తెలు. ఆ విద్య నేర్చుకున్న దాకా వాళ్ళని రాజు పట్టించుకోడు. ఏదో ఎప్పుడన్నా డేంజర్ కండిషన్లోకి వెళ్తే ఎంటర్ అవుతాడు తప్ప ఈ మధ్యకాలంలో పట్టించుకోడు, వదిలేసి ఊరుకుంటాడు. ఇప్పుడు మన పరిస్థితి కూడా ఒక్కోసారి అట్నే అనిపించిద్ది, బొతికి వదిలేసావేంది దేవా నన్ను, ఏంది నాయన ఈ బాధలు, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, అన్నీ నా మీదే పగబట్టినట్టున్నాయి, కట్టకట్టుకొని వస్తున్నాయని కొన్నిసార్లు మనం కూడా మాట్లాడిన అనుభవాలు ఉన్నాయి. అన్నీ వచ్చినా సైలెంట్గా ఉంటాడు, ఎందుకంటే అవన్నీ మనకి వస్తాయని ఆయనకి తెలుసు. అప్పటిదాకా గురుకులానికి వెళ్ళకముందు అందరి చేత సేవలు పొందిన రాజకుమారుడు రాజకుమార్తె గురువుగారి ఆధీనంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఎగస్టాలు పనికిరావు, అన్నీ వీళ్ళు చేయాలి. కమ్మని తిండి దొరకదు, కంటికి సంపూర్ణంగా నిద్ర దొరకదు. అవసరమైతే గురువుగారు పరీక్ష కోసం మధ్యరాత్రి లేపి రే లేచి వస్త్రాలు శుభ్రపరచు అంటాడు. నేను రాజుగారు కొడుకునైతే నన్ను బట్టలు ఉతకమంటే అంటానికి లేదు, నోరు మూసుకుని ఉతకాలి. లేకపోతే మధ్యరాత్రి లేపి లే నా పాదములు నొప్పిగా ఉన్నాయి ఒత్తు అంటాడు.
ఈ జామున పాదాలు ఒత్తడం ఎందుకు గురువర్య, దిక్కుమాలిన సేవ, నన్ను నిద్ర జడగొడుతున్నావు నువ్వు అంటానికి లేదు. చిత్తం గురువర్య, మీరు విశ్రమించుడు, నేను మీ పాదములు ఒత్తేదా అని వత్తాలంతే. ఎప్పుడు లేపి ఏం పని చేస్తే ఆ పని చేయాలా? నేను రాజు కొడుకుని రాజు కూతుర్ని అంటే కుదరదు, ఒప్పుకోరు. ఇలాగ అన్ని విషయాల్లో సాధన అభ్యాసం పొంది అంతా రెడీ అయిన తర్వాత, అన్ని పరీక్షల్లో పాస్ అయిన తర్వాత అప్పుడు వచ్చింది రథం. నేర్చుకోవాల్సిన అనుభవ జ్ఞానం అంతా నేర్చుకున్న తర్వాత అప్పుడు వస్తారు దాసదాసి జనం, రథం, గుర్రాలు, అశ్వాలు, దండలు, సన్మానాలు, సత్కారాలు అప్పుడు వస్తాయి. అప్పుడు రాజు కూడా వస్తాడు, తండ్రి వచ్చి యువరాజా వారిని యువరాణి వారిని ఘనంగా సన్మానించి తీసుకొని పోతారన్నమాట. అన్ని గెలిచినాక, అన్ని పరీక్షల్లో జయం పొందినాక. సేమ్ ఇదే విధంగా చెప్తాడు చూడు యేసయ్య, జయించు వానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును అంటాడు. జయించువానికి ఏమి ఇస్తానన్నాడు? దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును, తెల్లని రాతినిత్తును అంటాడు. క్రొత్త పేరు ఉంటుంది, దాని మీద చెక్కబడిన పేరు ఉంటుంది అంటాడు. మరుగైన మన్నాను నీకు ఇస్తానంటాడు. అంతేనా? జయించు వానిని నా దేవుని మందిరములో ఒక స్తంభముగా నిలిపేదనంటాడు. జయించు వానికి జీవకిరీటం ఇస్తానంటాడు.